హలో ఫ్రెండ్స్ నేను మిబాంబే బార్తను అనుకోకుండా ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ వంట ఎలా చేద్దామో చూద్దాం రండి నాన్ ఫర్మెంటెడ్ దోశలు మిక్స్డ్ దాల్ దోశలు ఎప్పుడు ఒకే రకం దోశలు కాకుండా ఇలా నాన్ ఫర్మెంటెడ్ దోశలు చేసుకోండి మరి ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి దోశలు పోసుకోవడానికి మర్చిపోయిన ఉదయం సిక్స్ ఓ క్లాక్ నానబెట్టుకుంటే వీటిని మనం టిఫిన్ చేసే టయానికి ఈజీగా చే నా ఛానల్లో జొన్నల దోశలు టమాటో దోశలు కొర్రల దోశలు రాగి దోశలు ఫర్మెంటెడ్ దోశలు నాన్ ఫర్మెంటెడ్ దోశలు పెసరట్టు పాలక్ దోశలు వెజిటబుల్ దోశలు ఇలా అన్నీ ఉన్నాయి కింద లింక్ ఇస్తాను చూసి చేసుకోండి కప్పు మినప్పప్పు కప్పు పెసరపప్పు పావుకప్పు కందిపప్పు కప్ శనగపప్పు బియ్యం నాలుగు కప్పులు ఒక గిన్నె తీసుకుని అందులో శనగపప్పు కందిపప్పు పెసరపప్పు మినప్పప్పు బియ్యం ఏ కప్పుతో అయితే పెసరపప్పు మినప్పప్పు శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల బియ్యం తీసుకోండి వీటన్నింటినీ ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి వాష్ చేసుకున్న వాటిలోకి మునిగేంతవరకు నీళ్లు పోసి మూత మూసి రెండు గంటలు పక్కన పెట్టండి రెండు గంటల తర్వాత మూత తీసి ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంపేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని మిక్సీ చేసుకోండి దోశకు మిక్సీ చేసేటప్పుడు కొద్దిగా చల్లటి నీళ్ళు వేసి మిక్సీ చేసుకున్నట్లయితే దోశలు బాగా వస్తాయి మూత మూసి మెత్తగా మిక్సీ చేసుకుందాం మిక్సీ చేసేటప్పుడు కొద్దిగా చల్లటి నీళ్ళు వేసి మిక్సీ చేసుకుంటే దోశలు బాగా వస్తాయి ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం అలాగే మిగతా వాటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి మిక్సీ చేసుకున్న దాంట్లోకి ఉప్పు వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోండి ఈ దోశలు చేసుకోవడానికి ఫర్మెంటేషన్ ఏమీ అవసరం లేదు గ్యాస్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసి ఆనియన్తో అంతా స్ప్రెడ్ చేయండి ఇలా చేయడం వల్ల దోశ తీసేటప్పుడు ఈజీగా వస్తుంది ముందుగా మనం తయారు చేసుకున్న పిండిని ఒక గిన్నెతో తీసుకొని మంటను మీడియం హీటులో పెట్టుకొని గిన్నె సహాయంతో పెన్నం మీద వేసుకొని అంతా నెమ్మదిగా స్ప్రెడ్ చేయండి మంట హైలో ఉన్నట్లయితే పెన్నానికి అత్తక్కపోతుంది దోశ మీద తడంత పోయిన తర్వాత నూనె కానీ నెయ్యి కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి దోశను తీసేటప్పుడు ముందుగా అంచుల వెంట లూజు చేసి తీయండి చూడండి దోశ ఎంత బాగా వచ్చిందో మరొకటి వేసి చూపిస్తాను చూడండి పిండిని తీసుకొని పెన్నం మీద వేసుకొని అంత నెమ్మదిగా స్ప్రెడ్ చేయండి దోశ మీద తడంత పోయిన తర్వాత నూనె కానీ నెయ్యి కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి దోశని తీసేటప్పుడు ముందుగా అంచుల వెంట లూజ్ చేసి తీసుకోండి చూడండి దోశలు ఎంత బాగా వచ్చాయో పిండి నవసరం లేకపోయినా దోశలు ఎంత బాగొచ్చాయో చూడండి దోశలు ఎంత క్రిస్పీగా ఎంత బాగొచ్చాయో చూడండి ఆ సౌండ్ చూస్తేనే తెలుస్తుంది కదా ఇలా వేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కొబ్బరి పచ్చడితో సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది పిండిని కులియబెట్టని అవసరం లేకుండానే దోశలు ఎంత ఈజీగా చేసుకున్నామో చూడండి రెండు గంటలు నానబెట్టి మిక్సీ చేసుకొని దోశలు వేసుకుంటే ఎంతో బాగుంటాయి మీ ఇంటికి కూడా అనుకోకుండా గెస్టులు వచ్చినప్పుడు ఇలా సింపుల్గా దోశలు చేసి పెట్టండి నా ఛానల్లో ఫర్మెంటెడ్ దోశలు నాన్ ఫర్మెంటెడ్ దోశలు చాలా ఉన్నాయి కింద లింక్ ఇస్తాను చూసి చేసుకోండి నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్